ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హైవే వచ్చేసి బాపట్ల జిల్లా Marturu దగ్గర ఉన్నటువంటి నేషనల్ హైవే 16 నెంబర్ గల కలకత్తా చెన్నైకి సంబంధించినటువంటి రోడ్డు అనమాట. Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనము బాపట్ల జిల్లా అయినటువంటి Marturuలో అయితే ఉన్నాం అనమాట. సో ఈ Marturu ఆల్రెడీ ఎవరికైనా తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రజెంట్ మనమైతే ఈ Marturu town గురించి ఫుల్ వీడియో చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కరెక్ట్గా ఎక్కడ ఉన్నామంటే Marturu ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. కనిపిస్తుంది కదా Marturu బోర్డు. ఆ స్ట్రైట్ పోతే మనకి Marturu town వస్తుంది. అదేవిధంగా ఆ స్ట్రైట్ వచ్చేసి మనకి గుంటూరు, విజయవాడ, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి వస్తుంది అనమాట. ఈ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు ఒంగోలు, అదేవిధంగా నెల్లూరు, సూళ్లూరుపేట, చెన్నై, తిరుపతి ఈ విధంగా మనం వెళ్ళిపోవచ్చు. రండి, ఇక మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు వచ్చేసి మండల ఆఫీస్ అనమాట. Marturu సంబంధించిన మండల ఆఫీసు. ఈ విధంగా వెళ్ళిపోవచ్చు. మనం స్ట్రైట్గా వెళ్దాం. స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత కొంచెం మనకు ముందు ఒక బ్రిడ్జ్ వస్తుంది. సో ఆ బ్రిడ్జ్ ఎక్కి కొంతైతే ఈ నేషనల్ హైవే సంబంధించి కొంత ఈ రోడ్డు చూద్దామన్నమాట. తర్వాత ఈ Marturuలో వచ్చి మెయిన్ రెండే రెండు లైన్లు ఉంటాయన్నమాట. ఒకటి విజయవాడ పోయే రోడ్డు, తర్వాత ఒంగోలు పోయే రోడ్డు అనమాట. ఈ మెయిన్ సెంటర్ అనమాట ఇది. సో ఈ మెయిన్ సెంటర్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో చూద్దాము ఫ్రెండ్స్. ఇక ఈ Marturu విషయానికి వస్తే ఈ Marturu చిలకలూరుపేటకి ఒక 14 కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది అనమాట. అదేవిధంగా ఒంగోలుకు వచ్చి ఒక 55 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Marturu అనేది మనకి బాపట్ల జిల్లా కింద వస్తుంది. అదేవిధంగా Marturu మండలం అన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు వచ్చేసి ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చెన్నై నుంచి మనం విజయవాడ వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా, అదేవిధంగా కాకినాడ, రాజమండ్రి వెళ్ళాలన్నా కూడా ఆల్మోస్ట్ చాలా బస్సులు వచ్చేసి మనకి ఈ Marturu పైన ప్రయాణిస్తూ ఉంటాయి అన్నమాట. ఇందులో భాగంగా ఏంటంటే మనకి మేజర్ బస్సులు మాత్రమే ఆగుతాయి. కొన్ని కొన్ని లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే బస్సులు మాత్రమే ఇక్కడ ఆగవన్నమాట. వాటిలో ముఖ్యమైన ప్లేస్లు ఏంటంటే ఒంగోలు నుంచి విజయవాడ, అదేవిధంగా కనిగిరి నుంచి విజయవాడ, నెల్లూరు నుంచి విజయవాడ వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీ కానీ, అల్ట్రా డీలక్స్ కానీ, ఎక్స్ప్రెస్ కానీ ఇవి ఆగుతాయి అన్నమాట. అదే కొంచెం లాంగ్ వెళ్ళే అంటే లైక్ మనకి వైజాగ్, పాడేరు, విజయనగరం, శ్రీకాకుళం ఆ విధంగా వెళ్ళే బస్సులు కొన్ని మాత్రమే ఇక్కడ ఆగుతాయి అన్నమాట Marturuలో. మిగిలిన బస్సులు అయితే ఆగవు. ఇకపోతే ఈ Marturuలో వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే మార్బుల్స్, అదేవిధంగా గ్రానైట్ ఎక్స్పోర్ట్ అయితే కంపెనీలు ఎక్కువ ఉన్నాయన్నమాట. వాటితో పాటు టెక్స్టైల్ కంపెనీలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ Marturu చిలకలూరుపేట మధ్యలో వచ్చేసి మనకి ఎక్కువగా టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంటుంది. Marturu, బల్లికురవ ఈ ప్రాంతం వచ్చేసి మనకేంటంటే గ్రానైట్ ఎక్స్పోర్ట్ కంపెనీలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే Marturu బస్ స్టాండ్ అనమాట. ఈ Marturuకి ప్రత్యేకంగా పెద్ద బస్ స్టాండ్ కానీ డిపో కానీ అదేం లేదు. ఈ బ్రిడ్జ్కి రెండు వైపులు వచ్చేసి మనకి ఈ విధంగా ఒక చిన్న చిన్న బస్ స్టాండ్లు కట్టి ఉంటారనమాట. అక్కడ మాత్రమే బస్సులు ఆగుతాయి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా వచ్చేసి అద్దంకి పోయే రోడ్డు అనమాట. ఇప్పుడు యాక్చువల్గా బస్సు అద్దంకి నుంచి చిలకలూరుపేట వస్తూ ఉంది. మధ్యలో మనకి Marturu లో స్టాపింగ్ ఉంటుంది అనమాట. ఇది అద్దంకి బస్ స్టాండ్ ఏరియా అని కూడా అంటారనమాట. దీనికి ముందు మనము బ్రిడ్జ్ పైనుంచి చూసాం కదా, ఇది Marturu బస్ స్టాండ్ అని. ఇదనమాట Marturu బస్ స్టాండ్. ఇక్కడనే ఎక్స్ప్రెస్లు కానీ, సూపర్ లగ్జరీలు కానీ, అల్ట్రా డీలక్స్లు, అదేవిధంగా మనకి పల్లె వెలుగులు కానీ ప్రతి ఒక్క బస్సు అయితే అక్కడ ఆగుతుంది అనమాట. ఈ రోడ్డు వచ్చేసి మనకి Parchuru, బొబ్బేపల్లె, అదేవిధంగా గన్నవరం పోయే రోడ్డు అనమాట ఇది.
ముందు మీరు వీడియోలో స్టార్టింగ్లో చూసుంటారు కదా బస్ స్టాండ్, అక్కడ వచ్చేసి విజయవాడ, గుంటూరు వెళ్ళాలంటే బస్సులు అక్కడ ఆగుతాయి అన్నమాట. అదేవిధంగా మనకి నెల్లూరు, ఒంగోలు వెళ్ళాలంటే ఈ ప్రాంతంలో బస్సులు వచ్చేసి ఆగుతాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు వచ్చేసి బల్లికురవ అనమాట. బల్లికురవ వెళ్తుంది ఈ రోడ్డు. అదేవిధంగా బల్లికురవ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నరసరావుపేట, అద్దంకి బైపాస్ వెళ్ళొచ్చు. అదేవిధంగా నరసరావుపేట మీద హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఈ కనిపిస్తున్న ఈ బస్సు వచ్చేసి మనకి అద్దంకి నుంచి వస్తుంది అనమాట. అద్దంకి వయా బల్లికురవ మీదుగా వస్తున్నటువంటి బస్సు అనమాట అది. ఫ్రెండ్స్ చూశారు కదా మన Marturu town గురించి. ఈ Marturu టౌన్లో వచ్చేసి మెయిన్ ఏంటంటే Addanki road, Parchuru road, Gannavaram road, అదేవిధంగా బల్లికురవ రోడ్డు అనమాట. ఈ 4 రోడ్లు కొంచెం మెయిన్. అదేవిధంగా అద్దంకి Town విషయానికి వస్తే మనకు వచ్చేసి ఒకటే ఒక లైన్ ఉంటుంది అనమాట. మొత్తం ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట. ఆ లైన్లోనే అన్ని గవర్నమెంట్ సంబంధించినటువంటి ప్రతి ఆఫీస్ కానీ ప్రతి ఒక్కటి అక్కడనే ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్ ఇంతటితో ఈ Marturu town సంబంధించినటువంటి వీడియో కంప్లీట్ చేస్తూ ఉన్నాను. సో ఎవరికైతే ఈ వీడియో అంటే ఇంట్రెస్ట్గా ఉందో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు టాటా, బై బై, సెలవు. Thank you.